చూద్దాం ఇల్లందు ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్యకి డి వెంకటేశ్వర్లు మున్సిపల్ చైర్మన్ కి ఘన సన్మానం సానుకూలంగా స్పందించిన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్యకి ఈ రోజు పట్టణ పద్మశాలి కుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు కోచికొండ సత్యనారాయణ మాట్లాడుతూ ఇల్లందు పట్టణంలో సుమారు పదిహేను వందల గడపలు ఉన్నటువంటి పద్మశాలి కులస్తుల ఆరాధ్య దైవం అయినటువంటి మార్కండేయుడు ఆలయ నిర్మాణం కొరకు నాలుగు వందల గజాల స్థలం కేటాయించవలసిందిగా ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్యని కోరడం జరిగింది స్థానికులంగా స్పందించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ మార్కండేయుడు గుడి నిర్మాణం కొరకు స్థలం కేటాయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో ఇల్లందు పట్టణ పద్మశాలి సంఘం వ్యవస్థాపకులు ఎలగందుల నారాయణ దోమల శేఖరయ్య మామిడి రమాకాంత్ సిరిమల్లి రమేష్ చిలివేరు రమేష్ డాక్టర్ రాచల్ల నరసయ్య గౌరవ సలహాదారులు ఊరుకొండ ధనుంజయ్య జిల్లా నాయకులు చెన్నూరి కృష్ణ చెన్నూరి శ్రీనివాస్ రాష్ట్ర నాయకులు భండారి వెంకన్న బండారి శ్రీనివాస్ పట్టణ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి దోమల మహేష్ ఉపాధ్యక్షులు సిరిమల్లి రాజు సిరిమల్లి నాగరాజు పరిష రాధాకృష్ణ కమిటీ సభ్యులు జోగు సతీష్ కర్నాటి వెంకటరాజు గోచికొండ సంజీవరావు గోచికొండ ఈశ్వరరావు రాహుల్ నేత కుల సంఘం నాయకులు ఆడేపు సతీష్ రాయనర్స్ శంకర్ ఉమా బైరి సుధాకర్ రామ్మూర్తి పంతకాని రమేష్ రాధాకృష్ణ మహిళా సంఘం నాయకులు గోచుకొండ శ్రీదేవి సిరిమల్లె పల్లవి జడల విజయ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ సామల రాధ పేరాల విశాలాక్షి కర్ణాటి పద్మావతి తదితరులు పాల్గొన్నారు ఎన్నో సంవత్సరాలుగా మరి ఇల్లందు పట్టణంలో పద్మశాలి పురస్తులకు మార్కండే ఆలయం లేదు అలానే దానికి సంబంధించిన శివాలయం లేదు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇల్లందు నూతన కమిటీ పద్మశాలి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు పిల్లలు శాసనసభ్యులైన శ్రీ పురబ్ కంకయ్య గారికి సన్మానంతో పాటు మరి మా వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో కనకయ్య గారు మాకు మమ్ములను గెలిపిస్తే ఈ భర్మశాలి సంఘానికి మరి మీరు అడిగిన ఏదైతే ఉందో స్థలమో నేను ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా మరి ఈరోజు మా కుల సంబంధించిన పెద్దలు మరి కమిటీ సభ్యులు అందరూ వచ్చి మరి కనకణకి ఘన సన్మానం చేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి సరే ఇల్లందులో ఎక్కడ స్థలం ఉందో మీరు చూపించండి నేను అక్కడ ఇవ్వడం జరుగుద్ది అని చెప్పడం జరిగింది మేము స్థల సేకరణ కూడా చేసి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది దానినే నేను రెవెన్యూ వాళ్ళతో సిమిరేని వాళ్ళతో మాట్లాడి మీకు ఇప్పించేలా చేస్తారని మాకు ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది దీనికి మా కమిటీ సభ్యులు ప్లస్ కులస్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము ఘనంగా నిర్వహించడం జరిగింది చాలా సంతోషం మీరు అన్నట్టు ఇల్లందూ మున్సిపాలిటీ పరిధిలో పట్లశావ సంఘానికి దాదాపు మాకు తెలిసిన సమాచారం ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేల ఓట్లు నాకు పర్ఫెక్ట్గా సమాచారం ఎప్పుడు కూడా మీ అండగాలతో ఆ రోజున కూడా మున్సిపల్ చైర్మన్ నన్ను గతంలో జరిగినటువంటి అన్ని ఎలక్షన్లో కూడా మీరు ఏకగ్రహంగా తీర్మానం చేస్తూ కనకాలను కూడా చూపించడానికి ఛాయశక్తుల ప్రయత్నం చేస్తారు అదే ఉద్దేశంతో భవిష్యత్తులో కూడా రాబోయేటువంటి ఎలక్షన్లు కావచ్చు ఏ సందర్భం ఏ కార్యక్రమం అయినా మీ ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూనే మనం కుల సంఘం అనేది మనందరి ఐక్యత కోసం పనిచేసుకునేటువంటి సంఘం దానికోసం మాత్రమే మనం ఐక్యతగా ఉండాలి సంఘ సభ్యులంతా కుటుంబ సభ్యులంతా ఒకటిగా ఉండాలి అనేటువంటి మనం ఏర్పాటు చేసుకుంటాం సరే మన సంఘంలో విభేదాలున్నా వాటన్నిటిని కూడా పక్కకు పెట్టి ఉన్నటువంటి పెద్దలు చాలామంది సీనియర్స్ ఉన్నారు వారందరూ కూడా ఇరుపక్షాలు కూర్చోబెట్టి సంఘాన్ని బలోపేతం చేసి ఇంకా ఐక్యత చాటుకున్నట్టయితే మనందరికి కూడా గౌరవము పెరుగుతుందని చెప్పి నా యొక్క ఆలోచన ఆ దిశగా నా యొక్క పనిచేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూనే అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను థ్యాంక్ యూ ఎన్నికలు జరిగినటువంటి సమయం తర్వాత గెలిచాక కూడా చాలాసార్లు సత్య గారు నిర్మాణం ఒక ఆలోచన ఉండే నేనే దాన్ని పొడిగించుకుంటూ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి ఇప్పుడు సన్మానం చేసుకోకుండా తర్వాత చేస్తే బాగుంటుంది చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది అయినా సరే తప్పకుండా చేయాలి చేస్తే బాగుంటుంది ఒక ఎన్నికల్లో భాగంగా మీటింగ్లా కూడా మనం ఉపయోగపదం చేసి చెప్పడంతో మరి కార్యక్రమం మనం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా సంతోషం పద్మశామీ సంఘం రెండుగా విడిపోకుండా వారు వారి మీటింగ్లో చెప్పి మీ మీటింగ్లో కూడా చెప్పడం అందరూ కలిసి ఉంటే బలం ఉంటుంది బలం ఉంటేనే మనకు ఉన్నటువంటి పేదరిక నియమల కోసం ఆర్థికంగా చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి గతంలో సరే ఏదో ఒక విధంగా విడివిడిగా ప్రయాణం చేయడం జరిగింది అందరూ కలిసి ప్రయాణం చేస్తే మనందరి కుటుంబంలో ఒక వెలుగు చక్కటి ప్రశాంతమైన వాతావరణం వెలుగునిచ్చే అవకాశం ఉంటుంది ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలంటే కూడా కుటుంబాలకు పెరిగి పెద్ద ఎత్తున ఆర్థికంగా వాళ్ళని కలోపేతం చేసే ప్రయత్నం చేయడానికి అవకాశాలు ఉంటుంది కాబట్టి ఈ విషయానికి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం కాకుండా భారతదేశం మొత్తం కూడా మరి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు మొన్న జరిగే ఎన్నికల్లో మీరందరూ సహాయ సహకారులతో మంచి మెజారిటీ ఇచ్చి చక్కటి విజయ విజయాన్ని అందించినటువంటి అందరూ కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో కప జిల్లా ప్రధానమైనది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోటీ చేసుకోవడానికి జిల్లాలో అందరికన్నా గొప్ప మెజార్టీ ఇచ్చినటువంటి మన పేరు అందరూ కూడా నవస్కారం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మైపాస్ పార్లమెంట్ అభ్యర్థి మన బలరాం నాయక్ గారిని కూడా వారికే కాదు అసంతృప్తి అసంతృప్తిపై ఓటు వేసి రాహుల్ గాంధీ గారు ప్రధానం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రధాని ప్రధానంగా యోగ్యత లేదు ఎందుకంటే వాళ్ళకు పోటీలో లేరు వారు ఒక్క పార్లమెంట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు మనం ఏంటంటే రాహుల్ గాంధీ ప్రధానం చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది ప్రజలందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు తద్వారా దేశం సురక్షణంగా సుఖంగా గడుగు బలహీన వర్గాలు అన్ని కూడా మతాన్ని కాపాడే గొప్ప పార్టీ కాళీ పార్టీ గుర్తు గుర్తుపెట్టుకొని ఈసారి ఆ పార్టీ కూడా అత్తం గుర్తు వివరించి మంచి మెదక్ ఇచ్చే బాధ్యత మనందరూ కూడా తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ మీరు ఏదైతే దేవుడి కావాల్సినటువంటి స్థలాలు స్థలసేకరణ ఎన్నికల ముందు కూడా అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా మరి మీకు మాట కూడా ఇచ్చిన్నాం ఎందుకంటే ఎక్కడైతే ఖాళీ స్థలం ఉందో ప్రభుత్వ స్థలం కానీ ప్రభుత్వ స్థలమే ప్రైవేట్ స్థలాలు లేకుండా ప్రభుత్వ స్థలం ఎక్కడ ఉంటే అక్కడ మీరు చూసుకొని తప్పకుండా ఇచ్చారని చెప్పి భావించే ఇప్పుడు కూడా అదే ఇస్తారు అయితే నేను ఒక్కడ గుర్తించ సింగరేరికి సంబంధించిన స్థలాలు కాదు ఇవన్నీ కూడా ప్రభుత్వ స్థలాలే ఎవరో గారు కూడా ఒక జర్పాటుకొని పలానా దగ్గర ఉంది అని చెప్పేసి అని వారు కూడా నాకు ఒక ఆఫీస్ తప్పకుండా నేను ప్రయత్నం చేసే చేస్తా అని చెప్పి మరి మీ అందరూ కూడా హామీస్తున్నా అదే మీరైతే ఏదైతే గుర్తించిందో హనుమాన్ టెంపులకు సంబంధించిన భూమి లేకపోతే మరి ప్రభుత్వానికి సంబంధించిన భూమి చూసుకుని ఒకసారి కలసిందరూ కూడా ఒక ఎంతో తప్పకుండా మీకు మరి అవకాశం ఉంది ముందే చూసుకున్నారు కాబట్టి ఎప్పుడూ చెప్పారు సత్యం కాదు నాకు మరి దానికి ఎలాంటి అభ్యర్థులు లేకుండా మరి రెవెన్యూ వాళ్ళకు పెద్ద విజ్ఞప్తి చేసి మరి కార్యక్రమంకి వచ్చినటువంటి అందరు చర్యలు మరి మదసారి సంఘాలకు సంబంధించిన ప్రతి కుటుంబ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు వస్తారు వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు